అందరికీ నమస్కారం. శని ఒకే నక్షత్రంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. శనిగ్రహం తరచుగా నక్షత్రాన్ని మారుస్తుంది. శని ఈ ఏప్రిల్ 6వ తేదీన పూర్వభాద్ర నక్షత్రంలోకి ప్రవేశించాడు. అక్టోబర్ 3, 2024 వరకు శని ఒకే నక్షత్రంలో ఉంటాడు. దీంతో కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది. కాగా ఆ రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ 3 వరకు అన్ని పనుల్లో కలిసి వస్తుంది. మంచి ఉద్యోగం సాధిస్తారు. వ్యాపారస్తులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఇంట బయట సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి శని అనుకూలంగా ఉన్నాడు. దీని వలన మీకు ఆర్థికంగా కలిసి వస్తుంది. ఉపాధి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించి ఆనందంగా ఉంటారు. ఏ పని చేపట్టినా విజయం మీ సొంతం కానుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. మూడవది సింహరాశి. సింహరాశి వారికి శని అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. వైవాహిక జీవితంలో సమస్య పరిష్కారమవుతుంది. ఉద్యోగులకు పదోన్నతులుండవు. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కుటుంబంతో చాలా ఆనందంగా గడుపుతారు. ఈ రాశిలోని రియల్ ఎస్టేట్ వ్యాపారులు అధిక లాభాలు పొందుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.